విమోచకుడు సజీవుడు. ఇక్కడ ఎవరు ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు అనేసి అంటే యోబు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడు? నా విమోచకుడు సజీవుడు. అంటే ఆయన బ్రతికి ఉన్నవాడు. ఆయన ఏం చేస్తాడట? ఇంకా సజీవుడుగా ఉంటూ ఆ తర్వాత ఆయన భూమి మీద నిలుచును అనియు నేను ఎరుగుదును. దేవునికి స్తోత్రం. ఈ మాటలు ఎప్పుడు వస్తూ ఉన్నాయి అనేసి మనం గమనించినప్పుడు తనకున్నటువంటి ఆస్తి అంతా పోయింది, తనకున్నటువంటి తన సొంత మరి కుమారులు కుమార్తెలు కూడా చనిపోయారు. అంత మాత్రమే కాకుండా మరి ఎంతో భయంకరమైనటువంటి మరి వ్యాధితోని ఒళ్ళంతా కూడా కురుపులతోని తాను బాధను అనుభవిస్తున్నటువంటి సమయంలో ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. నా విమోచకుడు సజీవుడు. నా విమోచకుడు సజీవుడు మాత్రమే కాదు, తరువాత ఆయన భూమి మీద ఆయన నిలుస్తాడు అనేసి మాట్లాడుతూ ఉన్నాడు. చాలా గొప్ప విషయం. నిజంగా శోధన వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ మాట పలకడం చాలా కష్టం. ఏదైనా కీడు కానీ ఏదైనా నష్టం కానీ మనకు కలిగినప్పుడు మన జీవితాల్లో ఇలాంటి మాటలు పలకడం చాలా కష్టంగా ఉంటుంది. ఇంకెక్కడ సజీవుడండి, ఇంకెక్కడ దేవుడండి, ఆయన బ్రతికి ఉంటే, ఆయన ఒకవేళ సజీవుడైతే మేము కూడా బ్రతికే వాళ్ళం, మా పిల్లలు బ్రతికే వాళ్ళు, లేకపోతే నాకున్నటువంటి ఎద్దుల మందలు, మరి ఒంటెల మందలు, గొర్రెల మందలు, పశువుల మందలు అన్నీ కూడా బ్రతికేవి, నా పనులు బ్రతికేవారు. అంత మాత్రమే కాకుండా మరి నాకున్నటువంటి ఆస్తి కూడా నాకు దక్కేది. ఇంకెక్కడ ఆయన సజీవుడు, ఆయన బ్రతికి ఉన్న దేవుడు అనేసి నేను ఎలా చెప్పగలను అనేసి చాలామంది అనొచ్చు. కానీ మరి యోబు మాత్రానికి ఎంతో భయంకరమైనటువంటి శ్రమను అనుభవిస్తూ కూడా ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి అని మనం గమనిస్తే, నా విమోచకుడు సజీవుడు. దేవునికి స్తోత్రం. అంటే నన్ను విడిపించేవాడు. విమోచకుడు అంటే ఎవరు? విడిపించేవాడు. నన్ను విడిపించేవాడు బ్రతికి ఉన్న దేవుడు అని చెప్తా ఉన్నాడు. ఆయన చచ్చిపోయినటువంటి దేవుడు కాదు. ఆయన మాట్లాడే దేవుడు. బ్రతికున్న దేవుడు అని దాని అర్థం ఏంది? ఆయన మాట్లాడుతున్నటువంటి దేవుడు అని అర్థము, ఆయన మనల్ని చూస్తున్న దేవుడు అని అర్థము, ఆయన మన కొరకు కార్యాలు జరిగిస్తున్నటువంటి దేవుడని అర్థము, మన జీవితాలను ముందుకు నడిపిస్తున్న దేవుడని అర్థము. దేవునికి స్తోత్రం. జాగ్రత్తగా నండి నా వైపు చూస్తూ ఈ మాటలు. అంటే మనం కూడా మన జీవితాల్లో తెలుసుకోవాల్సిన విషయం ఏందనేసి అంటే, ఎలాంటి పరిస్థితి, ఎలాంటి కష్టకాలం మన ముందుకు వచ్చినప్పటికి కూడా మనం తెలుసుకోవాలి, నేను నమ్మినటువంటి నా దేవుడు సజీవుడైనటువంటి వాడు, బ్రతికి ఉన్న దేవుడు, నన్ను చూస్తూ ఉన్నాడు, నా పరిస్థితిని చూస్తూ ఉన్నాడు, ఆయన గమనిస్తూ ఉన్నాడు, ఆయన నా యొక్క మొరను వింటా ఉన్నాడు, నేను చేసే ప్రార్థనలు వింటున్నటువంటి దేవుడు, ఆయన నాతో మాట్లాడేటటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం.